ప్రపంచం మొత్తం రెండుగా చీలిపోతోంది. ఒకవైపు ఒక గ్రూప్, మరోవైపు ఇంకో గ్రూప్. కానీ ఈ సమయంలో రెండు దేశాలు మాత్రం కలిసి ఒక కొత్త దారి వేసుకుంటున్నాయి. అవును, మనం మాట్లాడుకోబోయేది ఇండియా ఫ్రాన్స్ మధ్య బలపడుతున్న ఈ స్పెషల్ రిలేషన్షిప్ గురించే. అసలు దీని వెనకున్న కథేంటి చూద్దాం. ఇప్పుడు గ్లోబల్ పాలిటిక్స్ చూస్తే ఒక పెద్ద డ్రామా నడుస్తోంది. ఒక సైడు అమెరికా, ఇంకో సైడు చైనా. ఈ రెండు సూపర్ పవర్స్ తమ డామినెన్స్ కోసం పోటీపడుతూ ప్రపంచాన్నే రెండు గ్రూపులుగా విడదీస్తున్నాయి. అయితే ఇక్కడొక ప్రశ్న వస్తుంది. ప్రతి దేశం కంపల్సరీగా ఈ రెండు గ్రూపుల్లో ఏదో ఒక దాంట్లో చేరాల్సిందేనా? వేరే ఆప్షన్ లేదా? అసలు మూడో దారే లేదా? ఆ ప్రశ్నే ఈరోజు మన టాపిక్కి దారితీస్తుంది. ఆ మూడో దారినే ఇప్పుడు ఇండియా, ఫ్రాన్స్ కలిసి నిర్మిస్తున్నాయి. దాని పేరే వారి స్పెషల్ గ్లోబల్ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్. ఈ పార్ట్నర్షిప్కి మూలం ఒకే ఒక్క కాన్సెప్ట్, అదే స్ట్రాటజిక్ ఆటోనమీ, అంటే వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి. సింపుల్గా చెప్పాలంటే ఎవరి గ్రూప్లోనూ ఒక జూనియర్ పార్ట్నర్గా ఉండకుండా మన దేశ ప్రయోజనాల కోసం మనమే స్వంతంగా, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవటం. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ స్ట్రాటజిక్ అటానమీ విషయంలో ఇండియా, ఫ్రాన్స్ రెండూ ఒకేలా ఆలోచిస్తున్నాయి. ఫ్రాన్స్ ఏమో అమెరికా మీద కంప్లీట్గా డిపెండ్ అవ్వకుండా యూరప్కి ఒక సొంత ఐడెంటిటీ కావాలని కోరుకుంటుంది. ఇక ఇండియా విషయానికొస్తే మన పాలసీ మొదట్నుంచి ఒకటే, ఎవరి గ్రూపులో చేరకుండా అందరితో మంచి సంబంధాలు మెయింటైన్ చేయడం. సో ఈ కామన్ గోల్ వాళ్ళిద్దర్నీ దగ్గర చేసింది. అందుకే రీసెంట్గా వాళ్ళ రిలేషన్షిప్ని అఫీషియల్గా స్పెషల్ గ్లోబల్ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ అని అప్గ్రేడ్ చేశారు. ఇందులో స్పెషల్ అంటే వాళ్ళ మధ్య ఉన్న నమ్మకం, మామూలు పార్ట్నర్షిప్ కాదు, చాలా డీప్ ట్రస్ట్ ఉంది అని. ఇక గ్లోబల్ అంటే వాళ్ళ పార్ట్నర్షిప్ ప్రభావం కేవలం ఆ రెండు దేశాలకే కాదు, ప్రపంచం మొత్తం పైన ఉంటుంది అని అర్థం. సరే, ఈ మాటలన్నీ బాగున్నాయి, కానీ అసలు యాక్షన్ ఏంటి? ఈ నమ్మకం, ఈ పార్ట్నర్షిప్ ఎంత స్ట్రాంగో చెప్పడానికి కొన్ని రియల్ ఎగ్జాంపుల్స్ చూద్దాం. ముఖ్యంగా డిఫెన్స్ డీల్స్. చాలా దశాబ్దాలుగా ఇండియాకి ఒక పెద్ద తలనొప్పి ఉంది. అదేంటంటే మన ఫైటర్ జెట్స్కి హార్ట్ లాంటి జెట్ ఇంజన్ని స్వంతంగా తయారు చేసుకోలేకపోవడం. ఇది మన నేషనల్ సెక్యూరిటీకి చాలా చాలా క్రిటికల్ ఇష్యూ. ఓకే, ఇక్కడ ఈ టేబుల్ చూస్తే మనకు క్లారిటీ వస్తుంది. అమెరికాతో చేసుకున్న డీల్కి ఫ్రాన్స్తో చేసుకున్న డీల్కి ఉన్న తేడా ఏంటో చూడండి. అమెరికా మనకు సుమారు ఎయిటీ పర్సెంట్ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేస్తానంది. కానీ ఫ్రాన్స్ ఏకంగా హండ్రెడ్ పర్సెంట్ టెక్నాలజీని పూర్తిగా ట్రాన్స్ఫర్ చేయడానికి రెడీ అయింది. అంతేకాదు, మేధో సంపత్తి హక్కులు అంటే ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ కూడా ఇండియాకే ఉంటాయి. అంటే ఆ టెక్నాలజీ మన సొంతం. అన్నింటికన్నా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, జెట్ ఇంజిన్లో చాలా క్రిటికల్ పార్ట్ అయిన హాట్ సెక్షన్ టెక్నాలజీని కూడా ఇవ్వడానికి ఫ్రాన్స్ ఒప్పుకుంది. ఈ టెక్నాలజీ మీద పట్టు సాధిస్తేనే ఒక దేశం నిజంగా జెట్ ఇంజిన్లని సొంతంగా తయారు చేయగలుగుతుంది. సో ఇది ఇండియన్ డిఫెన్స్ సెక్టార్లో ఒక బిగ్ గేమ్ చేంజర్.
ఫ్రెంచ్ ప్రెసిడెంట్ మ్యాక్రాన్ అన్నట్టుగా, ఇది కేవలం ఒక బిజినెస్ డీల్ కాదు, ఇది నమ్మకం, పారదర్శకత మరియు ఆశయం మీద కట్టిన ఒక బంధం. ఇంత సెన్సిటివ్ టెక్నాలజీని షేర్ చేసుకోవాలంటే ఆ మాత్రం నమ్మకం ఖచ్చితంగా ఉండాలి. కథ ఇక్కడితో అయిపోలేదు. జెట్ ఇంజిన్స్ తర్వాత స్కైలో ఇంకో పెద్ద డెవలప్మెంట్ జరుగుతోంది. అదేంటంటే, మన టాటా కంపెనీ, ఫ్రాన్స్కి చెందిన ఎయిర్బస్, ఈ రెండూ కలిసి ఇండియాలో ఫస్ట్ టైం ఒక ప్రైవేట్ సెక్టార్ హెలికాప్టర్ అసెంబ్లీ లైన్ని స్టార్ట్ చేస్తున్నాయి. ఇక్కడ ఒక పవర్ఫుల్ స్టేట్మెంట్ ఉంది. మౌంట్ ఎవరెస్ట్ అంత ఎత్తులో ఎగరగల ప్రపంచంలోని ఏకైక హెలికాప్టర్ ఇకపై మేడ్ ఇన్ ఇండియా బ్రాండ్తో రాబోతోంది. ఆలోచించండి, హిమాలయాల లాంటి మన హై ఆల్టిట్యూడ్ బార్డర్స్లో ఇది మన ఆర్మీకి ఎంత పెద్ద బూస్ట్ ఇస్తుందో. రైట్, ఇప్పటి వరకు మనం డిఫెన్స్ గురించి మాట్లాడుకున్నాం. కానీ ఈ పార్ట్నర్షిప్ కేవలం యుద్ధరంగానికే పరిమితం కాదు. ఫ్యూచర్ టెక్నాలజీస్ అయిన డిజిటల్ ఇంకా రిసోర్సెస్ రంగాల్లోకి కూడా ఇది విస్తరించింది. ఇప్పుడు చూడండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ. ప్రపంచాన్ని రూల్ చేస్తున్నది ఎవరు? మెయిన్గా అమెరికా, చైనా. వీళ్ల డిజిటల్ డామినెన్స్ని ఎదుర్కోవడానికి ఇండియా, ఫ్రాన్స్ ఒక ఉమ్మడి లక్ష్యాన్ని పెట్టుకున్నాయి. అదేంటంటే సావరెన్ టెక్ని క్రియేట్ చేయడం. సింపుల్గా చెప్పాలంటే, టెక్నాలజీ కోసం వేరే దేశాల మీద ఆధారపడకుండా మనకంటూ సొంత టెక్నాలజీని డెవలప్ చేసుకోవడం. దీనికోసం వీళ్లు Delhi Declaration on Inclusive A I అని ఒకటి తీసుకొచ్చారు. దీని ముఖ్య ఉద్దేశమేంటంటే, ఏఐ అనేది కొంతమందికే కాదు, అందరికీ అందుబాటులో ఉండాలి. కేవలం ఇంగ్లీష్లోనే కాదు, మల్టిపుల్ లాంగ్వేజెస్లో ఉండాలి. ముఖ్యంగా ఇండియా సక్సెస్ఫుల్గా క్రియేట్ చేసిన యూపీఐ లాంటి డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మోడల్ని ప్రపంచవ్యాప్తంగా ప్రమోట్ చేయాలని కూడా వాళ్ళు లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే ఏఐ లాంటి సాఫ్ట్వేర్ రన్ అవ్వాలంటే దానికి తగ్గ పవర్ఫుల్ హార్డ్వేర్ కూడా కావాలి కదా. ఏఐకి బ్రెయిన్ లాంటివి ఈ జీపీయూస్. అందుకే ఇండియా తన సావరిన్ కంప్యూట్ మిషన్లో భాగంగా మన సొంత ఏఐని పవర్ చేయడానికి ఏకంగా ట్వంటీ థౌజండ్ జీపీయూస్ని సమకూర్చుకోవాలని టార్గెట్ పెట్టుకుంది. ఇక టెక్నాలజీ మాత్రమే కాదు, డిఫెన్స్, గ్రీన్ ఎనర్జీ లాంటి సెక్టర్స్కి అవసరమైన క్రిటికల్ మినరల్స్ కోసం చైనా మీద ఆధారపడటాన్నే తగ్గించుకోవడానికి కూడా ఈ రెండు దేశాలు కలిసి పనిచేస్తున్నాయి. సరే, ఇన్ని డీల్స్, ఇన్ని అగ్రిమెంట్స్ జరుగుతున్నాయి. ఇవన్నీ కేవలం పేపర్లకే పరిమితమా? లేక వీటివల్ల రియల్ వరల్డ్లో ఏమైనా ఇంపాక్ట్ ఉందా? ఈ పార్ట్నర్షిప్ జియోపాలిటిక్స్ని ఎలా మారుస్తోందో ఇప్పుడు చూద్దాం. దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ యుఎఫ్ఐ ట్రైలాటరల్, అంటే యుఏఈ, ఫ్రాన్స్, ఇండియా. ఈ మూడు దేశాలు కలిసి వెస్టర్న్ ఇండియన్ ఓషన్లో ఒక కొత్త స్ట్రాటజిక్ గ్రూపింగ్ని ఏర్పాటు చేశాయి. దీని స్పెషాలిటీ ఏంటంటే, ఇది నాటో లాంటి ఫార్మల్ మిలిటరీ అలయన్స్ కాదు. అయినా కూడా చైనా విస్తరణవాదాన్ని కౌంటర్ చేయడానికి కలిసి పనిచేస్తున్నాయి.
ఈ పార్ట్నర్షిప్ కేవలం గవర్నమెంట్స్ మధ్య మాత్రమే కాదు, పీపుల్ టు పీపుల్ కనెక్షన్ని కూడా స్ట్రాంగ్ చేస్తోంది. దీనికోసం రెండు వేల ముప్పై కల్లా ముప్పై వేల మంది ఇండియన్ స్టూడెంట్స్ని ఫ్రాన్స్లో చదువుకునేలా ప్రోత్సహించాలని టార్గెట్ పెట్టుకున్నారు. ఇది ఫ్యూచర్ జనరేషన్స్ మధ్య ఒక బలమైన బ్రిడ్జ్ని కడుతుంది. ఇదంతా ఒకే రోజులో జరిగింది కాదు. ఈ జర్నీ నైన్టీన్ నైన్టీ ఎయిట్లో మొదలయ్యింది. ఇప్పుడు అది ఒక స్పెషల్ లెవెల్కి చేరింది. ఇక వీళ్ల final goal Horizon twenty forty seven road map. అంటే ఇండియాకి వంద సంవత్సరాల స్వాతంత్రం వచ్చే ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి ఈ పార్ట్నర్షిప్ని ఒక కంప్లీట్ ఇంటిగ్రేషన్ లెవెల్కి తీసుకెళ్లడం. సో ఫైనల్గా ఒక ప్రశ్న. ప్రతి దేశం ఏదో ఒక గ్రూప్లో చేరాల్సిందే అనే ఈ రోజుల్లో నమ్మకం, సమానత్వం ఇంకా స్వతంత్రం అనే విలువల మీద కట్టిన ఈ ఇండియా ఫ్రాన్స్ బంధం ఇరవై ఒకటవ శతాబ్దంలో దేశాల మధ్య ఉండాల్సిన బంధాలకు ఒక కొత్త బ్లూప్రింట్ అవుతుందా?